Welcome back to Devanshi's YouTube channel.
That is YouTube channel.
So ఇప్పుడైతే ఈరోజు అయితే మదర్స్ డే. సో మేమైతే రాత్రి 12 వరకు మెలకు ఉండి ఇప్పుడు మా మమ్మీకి హ్యాపీ మదర్స్ డే అని చెప్పుకోబోతున్నాం.
మేము పండుకుంది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరి మదర్స్కి హ్యాపీ మదర్స్ డే. ఇప్పుడు ఒకసారి గట్టిగా హ్యాపీ మదర్స్ డే అనేసి విషెస్ చేద్దాం.
1, 2, 3, go.
Happy Mothers Day. So మా తమ్ముడు అయితే పండుకున్నారని మా మమ్మీ అని చెప్తుంది.
లేవు.
గ్రీటింగ్ కార్డ్
మమ్మీ లేవని
వీడియో తీస్తుంది.
Happy Mother's Day, happy celebration day.
So మా తమ్ముడు అయితే లేచేశారు.
చూడండి ఫ్రెండ్స్,
ఫ్రెండ్స్ చూడండి, ఈరోజు మా పాపలు ఇద్దరు కలిసి వాళ్ళ అమ్మకి సర్ప్రైజ్ గిఫ్ట్గా వాళ్ళు గ్రీటింగ్ కార్డ్ తయారు చేశారు.
వేరే
పొద్దుటి నుంచి హ్యాపీ మదర్స్ డే సెలబ్రేషన్ ఈరోజు రాత్రి 12 గంటలకి ఇవ్వడం జరుగుతుంది. చూడండి వాళ్ళ యొక్క ప్రేమ అనుభవాలు.
చూడండి, ఇది మా అక్క చేసింది.
ఓపెన్ చేసి
ఇదైతే నేను గ్రీటింగ్ కార్డ్ లా చేయలేను. అట్టుగానే ఈరోజు మదర్స్ డే అని వాళ్ళు ఒకసారి గుర్తు చేయడానికి నేను అసలు గ్రీటింగ్ కార్డ్ చేయలేను.
ఇది చూపి, ఇది చూపి.
వేరేది ఒకటి బాక్స్ చేంజింగ్ గిఫ్ట్ అని అయితే ఒకటి చేసా. అది రేపిస్తా. రేపు మా అత్త వాళ్ళు కూడా వస్తారు. అప్పుడు మా అత్తకి ఇంకా మమ్మీకి ఇద్దరికి ఒకటేసారి ఇస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి రేపిస్తా. ఆ వీడియో కూడా మీరు చూసేయండి.
సో ఫ్రెండ్స్, ఈరోజు మదర్స్ డే అని మేము ఇంతకు ముందాకనే ఒక డ్రాయింగ్ చేసాం మా మమ్మీ కోసం వాల్ పైన. చూడండి, ఇది నాది డ్రాయింగ్ మా మమ్మీ. నాకు తెలిసి మీ అందరికీ నచ్చింది అనుకుంటా.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వాళ్ళ అమ్మగారి ఫోటో, తర్వాత ఇక్కడ హ్యాపీ మదర్స్ డే అని చెప్పేసి వీళ్ళు ఇక్కడ చాక్తో గోడ పైన ఇలా love you maa అని చెప్పేసి అమ్మగారి చిత్రపటాన్ని కూడా వారు దించడం జరిగింది.
మా చాక్ పీసెస్ కూడా మేము 5 4 తీసుకొస్తే రెండే మిగిలిపోయాయి.
ఇప్పుడు great, once again happy Mother's Day.
So నా డ్రాయింగ్ అయితే ఇదిగోండి ఇక్కడ ఉంది. ఇది నేను ఎక్స్ హెల్ప్తో చేసా. చూడండి ఇక్కడ ఎక్స్. ఇప్పుడు నేను మీకు ఎల్లో కలర్తో ఒకసారి చేసి చూపిస్తాను చూడండి. X Y Z X Y Z. ఇక్కడైతే నేను హ్యాపీ మదర్స్ డే అని రాశాను. ఇక్కడ మామ్ ఆరో గీసి మామ్ అని రాశాను. ఇక్కడ ఒక ఆరో గీసి చిక్కీ అని రాశాను. ఎందుకంటే నా నిక్ నేమ్ చిక్కీ. ఇంట్లో వాళ్ళు కూడా నన్ను చిక్కీ చిక్కీ అనే పిలుస్తారు, అందుకనే చిక్కీ అనే రాసేసాను.
గుడ్ గుడ్ బేటా. Once again happy Mother's Day.
Happy Mother's Day to all mothers.
Stay to all.
Thank you. Bye bye.
So రేపటి వీడియో కోసం కూడా మీరు చూడాలని కోరుకుంటున్నాను.
ఖచ్చితంగా చూడాలి, ఖచ్చితంగా చూడాలి.
And please like, share and comment. అలానే
సబ్స్క్రైబ్ కూడా.
సబ్స్క్రైబ్ కూడా. అలానే పక్కన ఉన్న గంట కూడా గట్టిగా కొట్టండి. Bye bye, tata.
ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా, మెయిన్లీ మదర్స్ చూడాలి ఖచ్చితంగా. Bye bye.
So thanks, bye bye. రేపటి వీడియో కోసం చూడండి.